హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఆషాఢంలో తప్పకుండా తినాల్సినటువంటివి అనువుల గుగ్గిళ్ళండి. సో అవి ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే కనుక ఒకసారి వీడియో చూసి తెలుసుకోండి. సో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ అనువులు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి అనువకాయలు అని ఉంటాయి, అంటే చిక్కుడుకాయలు ఎలా ఉంటాయి అలానే ఉంటాయి అన్నమాట. అవి బాగా ఎండిపోయిన తర్వాత ఈ విధంగా సీడ్స్ వస్తాయి, చిక్కుడుకాయ పిక్కల్లా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ డేస్లో అయితే మనం ఇలాంటివి తినము కదండి. ఆషాఢ మాసంలో తినాలి అని కనుక ఇలా ఒక ఆనవాయితీ పెడితే తింటారని చెప్పి పెద్దలు ఇలా పెట్టారంట. అనువులు తినడం, గోరింటాకు పెట్టుకోవడం, అలాగే పొనగంటి కూర, ఇంకా తెలగపిండి కర్రీ కూడా తినాలి అని అయితే చెప్తారండి. సో వీడియో అయితే చూసేద్దాం. ఇప్పుడు మనం అనువు గుగ్గులు చేసుకోవడం కోసం ఇంతానికి క్వాంటిటీ ఏం లేదండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని షాప్లో దొరుకుతాయి అనమాట. అవి తీసుకొచ్చుకుని ఇలా బౌల్లో వేసి ముందుగా వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి వీటిని. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ వేసుకుని ఒక నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. ఎక్కువ టైం పడుతుంది ఇవి నానడానికి. నా చిన్నప్పుడు అయితే కనుక మా అమ్మమ్మ గారు ఊళ్ళో పండేవండి అనవకాయలని. డైరెక్ట్గా వాటిని చిక్కుడుకాయలాగా ఉంటాయని చెప్పాక తొక్కలతో ఉడకబెట్టేవారు అనమాట. చాలా బాగుండేది. సో ఇవైతే ఒక రాత్రి అంతా నానిన తర్వాత బాగా మనకి నానుతాయండి. తర్వాత మళ్ళీ ఆ వాటర్ని వంపేసుకుని బాగా 2-3 సార్లు శుభ్రం చేసి అప్పుడు ఉడకబెట్టుకోవడం కోసం కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని అలాగే ఉడకడానికి సరిపడగా వాటర్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పై పెట్టుకుని విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికితే బాగుంటుందన్నమాట. తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని చూస్తే అవి మనకి బాగా ఉడికిపోయి ఉంటాయి. అండ్ వాటి వాటర్ కూడా చూసారు ఏ కలర్లోకి వచ్చేసిందో. ఇప్పుడు మనం చెక్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోయి ఉంటాయండి. మీరు కావాలనుకుంటే ఇలానే తినేయచ్చు అనమాట. నేను చిన్నప్పుడు ఇలానే తినేసేదాన్ని. కానీ పిల్లలు కూడా తినాలంటే కొంచెం స్పెషల్గా ఉండాలి కదా, అందుకోసం గుగ్గిళ్ళు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకుని ముందుగా బాగా క్రిస్పీగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుగు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. నేను ఇది వీడియో చేయడం మనకు ఉద్దేశం ఏంటంటే ఈ రెసిపీ ఎవరికీ తెలియకపోవచ్చు. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా నార్మలేనండి, శనగలు చేసుకున్నట్టే. ఇందులో కొంచెం సాల్ట్ అండ్ 1 టీ స్పూన్ కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. అయితే శనగలు చేసుకున్నట్టే అని చెప్పాను కదా, కాకపోతే ఈ అనువులు అనేవి చాలామందికి తెలియకపోవచ్చు, అందుకోసం నేను స్పెషల్గా వీడియో చేస్తున్నాను. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న అనువులు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇందులో వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ బాగా వేయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆషాఢం స్పెషల్ రెసిపీ అనువు గుగ్గిలు రెడీ అయిపోతాయండి.
చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి టేస్ట్ అయితే. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఆషాఢ మాసంలో కంపల్సరీగా తినాలి. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే ఆషాఢ మాసంలో నేను చెప్పిన ఆనవాయితీలు కాకుండా ఇంకేమైనా మీకు తెలిస్తే కూడా నాకు చెప్పండి. మరి వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.